Hi founders, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. సో అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. వాస్తవంగా ఇప్పుడు నేను ఈ ఆడియో చేయడానికి గల ప్రధాన కారణం ఏంటి అని అంటే, జీరో ఇన్వెస్ట్మెంట్ అంటే పెట్టుబడి లేని వ్యాపారం, ఆ కాన్సెప్ట్లో భాగంగా వింటెక్ కంప్యూటర్స్ సంస్థతో మనం భాగస్వామ్యం అవడం జరిగింది రెండు వారాల క్రితం. ఇప్పటిదాకా రెండు మీటింగ్స్ పెట్టడం జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో మన ఫౌండర్ కుటుంబ సభ్యులు చాలామంది కూడా సంస్థతో భాగస్వామ్యం అవటమే కాకుండా ఇప్పటికే జస్ట్ వాళ్ళ వాట్సప్ స్టేటస్ పెట్టుకోవడం ద్వారా కొంత అమౌంట్ని సంపాదించుకోవడం ప్రారంభించారు. సో అది వెయ్యి అవ్వచ్చు, కొంతమంది రెండు వేలు, కొంతమంది ఐదు వేలు, ఇట్లా వాళ్ళు స్టేటస్ పెట్టుకోవడం ద్వారా మంచి అమౌంట్ అనేదాన్ని సంపాదించుకోగలిగారు. సో ఇప్పటికే ప్రతిరోజు కూడా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి అన్ని ఏరియాల నుంచి కూడా వాట్సాప్ మెసేజెస్ ద్వారా, సార్ మాకు కూడా ఈ అవకాశం కల్పించండి, సో మేము కూడా దీంట్లో భాగస్వామ్యం అవుతామని గత వారం రోజుల నుంచి రిక్వెస్ట్ చేయడంతో, సో ఈ రోజు రాత్రి ఎనిమిది గంటలకు జూమ్ మీటింగ్ అనేది పెట్టడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని దయచేసి ఎవరో మిస్ అవ్వద్దు. ఎందుకంటే పెట్టుబడి పెట్టే వాటికి పెట్టుబడి పెట్టించడానికి మనం మొదటి నుంచి కూడా వ్యతిరేకం. సో ఒకవేళ మనం పెట్టుబడి పెట్టాలి అని అంటే సో అది ఖచ్చితంగా గవర్నమెంట్ రిజిస్టర్డ్తో భాగస్వామ్యం అయ్యి ఉండాలి. సో ప్రస్తుతానికి వింటెక్ కంప్యూటర్స్ సంస్థతో మనం గత రెండు వారాల నుంచి కూడా చాలా చక్కగా మంచి అసోసియేషన్, వాళ్ళ టీం వాళ్ళు మన onpassive కుటుంబ సభ్యులందరికీ కూడా మంచి సపోర్ట్ ఇవ్వడంతో కొంత అమౌంట్, మంచి అమౌంట్ని ఎర్న్ చేసుకోవడం జరుగుతుంది. సో అదేవిధంగా మెయిన్ సైబర్ నేరాలు మీకు తెలుసు కదా. సో సైబర్ నేరాల గురించి చాలా జాగ్రత్తగా ఉండండి. కొత్త సంవత్సరం, ఈ సంవత్సరం మొదటి నుంచి కూడా తెలియని వ్యక్తులతో కాల్స్ మాట్లాడడం కానీ, అంటే ఫైనాన్షియల్గా సంబంధించి పెట్టుబడులు పెట్టించడం దాని గురించి కానీ, అదేవిధంగా తెలియని లింకులు క్లిక్ చేయొద్దు. సో సైబర్ క్రైమ్స్ నుంచి మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని కాపాడుకోండి. Thank you so much అండి. ఈ పెట్టుబడి లేని వ్యాపార భాగస్వామ్యానికి సంబంధించి మీరు ఇది ఎవరికైనా సరే షేర్ చేయొచ్చు. సో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంది అని అంటే కింద వాట్సాప్ గ్రూప్ ఉంది, ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు మీటింగ్కి సంబంధించి లింక్స్ అన్నీ కూడా, జూమ్ లింక్స్ అన్నీ కూడా అక్కడ చేరవేయబడతాయి, అక్కడ పోస్ట్ చేయబడతాయి. ఎనిమిది గంటలకు meeting. Thank you so much founders, thank you.